Hi friends, welcome back to my channel. ఈరోజైతే సమ్మర్ స్పెషల్ అండి. అందరి టమ్మీలు కూడా హ్యాపీ హ్యాపీగా కూల్ కూల్గా అయిపోతుంది. ఇది చాలా ట్రెడిషనల్ అండి, mohabbat ka sharbat. దీన్నైతే తెలుగులో ప్రేమ షర్బత్ అంటారంట. ఇది చాలా అంటే చాలా కూల్గా చాలా హ్యాపీగా కూడా మనం తాగేయచ్చు ఈ సమ్మర్లో. అయితే ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ పాలని తీసుకున్నానండి. ఆల్రెడీ పాలని కాచి చల్లార్చి తర్వాత అయితే దాని మీద ఉన్న మీగడను కూడా సపరేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి ఒక వన్ అవర్ పాటు.
అయితే
ఇప్పుడైతే పాలు చాలా చల్లగా ఉన్నాయి కదా, చిల్లుగా ఉన్నాయి. దీంట్లో అయితే నాలుగు నుంచి ఐదు స్పూన్లు అయితే పంచదార వేసుకోవాలి. పంచదార అనేది కొంచెం ఎక్కువ స్వీట్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఐదు చెంచాలు వేసుకోండి. లేదు అంటే మీడియంగా కావాలి అనుకుంటే ఒక నాలుగు చెంచాలు పంచదార అయితే వేసుకోండి. ఇక్కడైతే ఒక్క పుచ్చకాయ ముక్క తీసుకున్నానండి, పెద్ద ముక్క అన్నమాట. దాన్ని అయితే ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి ముక్కలు. దీంట్లో ఉన్న విత్తనాలు కూడా మనం సపరేట్ చేసుకోవాలండి. దీంట్లో అయితే ఎక్కువ విత్తనాలు రాలేదు, ఒక ఐదో ఆరో వచ్చినాయి అంతే. అయితే ముక్కలు మరీ పెద్దగా కాకుండా మరీ చిన్న ముక్కలుగా కాకుండా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేటప్పుడు ఏదైనా గింజలు వచ్చినా కూడా మనం సపరేట్ చేసుకోవాలి. పుచ్చకాయ కూడా మనకి స్వీట్గానే ఉంటుంది కాబట్టి పంచదార నాలుగు చెంచాలు వేసుకుంటే ఒక అర్ధ లీటర్ పాలకి సరిపోతుందండి. ఇంకా ఈ ప్రేమ షర్బత్లో అయితే ఒక ఐదు చెంచాలు అయితే రూ అఫ్జా అంటాం కదండి, రూ అఫ్జా కానీ లేదంటే రోజ్ సిరప్ కానీ యాడ్ చేసుకోవచ్చు. రూ అఫ్జా వేసుకొని ఒకసారి అయితే విస్కర్తో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో చాలా సీక్రెట్ అండి, ఒక ఇలాచీ ఉంటుంది కదా, యాలకులు, చిన్న ఒక యాలక తీసుకొని దాన్ని మంచిగా పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఈ ప్రేమ షర్బత్కి ఇంకా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో అయితే నానబెట్టుకున్న సబ్జా గింజలండి. ఇక్కడైతే నేను ఒక నాలుగు స్పూన్స్ అయితే ఇవి నానబెట్టుకున్న సబ్జా కూడా వేసుకున్నాను. ఒక ఐదు చెంచాలు అయితే ఈ కటోరా అంటాం కదా, ఆల్మండ్ గమ్ అని, ఇదైతే మార్నింగే నానబెట్టుకోవాలండి. మనం ఆఫ్టర్నూన్ చేసుకోవాలి అనుకుంటే. ఈ కటోరా కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మంచిగా మిక్స్ అవుతుంది కదా. ఇప్పుడైతే దీంట్లో కట్ చేసి పెట్టుకున్న పుచ్చకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. పుచ్చకాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మిక్స్ చేసుకొని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలండి.
మిక్స్.
ఐస్ క్యూబ్స్ వేసుకుంటే ఇంకా చాలా చల్లగా ఉంటుంది. సమ్మర్ కదండి, కొంచెం బయట ఎండలు అయితే చాలా బాగా ఉన్నాయి. ఈ సమ్మర్లో మన టమ్మీ కూడా కూల్గా ఉండాలి. పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే ఎండకి చాలా ఇబ్బందిగా ఉండిద్ది పాపం వాళ్ళకి.
కూల్ కూల్గా
అయితే పిల్లలకి, ఇంటికి వచ్చిన వాళ్ళకి, మన ఫ్రెండ్స్కి కానీ ఇంకెవరికైనా సరే ఈ mohabbat ka sharbat ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ప్రేమగా ప్రేమ షర్బత్ అయితే ఇచ్చేద్దామండి. ఈ షర్బత్ అయితే ఫస్ట్ మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబ్ గారు అయితే దీన్ని సృష్టించారని చాలామంది నమ్ముతారంటండి. పవిత్రమైన రంజాన్ నెల, హోలీ కూడా వస్తుంది కదండి. మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఒకసారి అయితే ఈ ప్రేమతో ప్రేమ షర్బత్ని అయితే ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా హర్షకు కూడా చాలా ఇష్టము, వాడి మాటల్లోనే వినండి. ఎలా ఉంది?
బాగుంది.
కూల్గా ఉందా, హాట్గా ఉందా?
కూల్గా ఉంది.
నీ లిప్స్ ఏంటి పింక్గా అయిపోయినాయి?